ప్రజాహిత మలిదశ పాదయాత్ర ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి హుస్నాబాద్ హుస్నాబాద్ నియోజకవర్గాల్లో చేపడుతున్నట్లు యాత్ర విజయవంతంకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ తెలిపారు. కరీంనగర్ పార్లమెంట్ కార్యాలయంలో హుస్నాబాద్, హుజూరాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు నాయకులతో బండి సంజయ్ సమావేశం నిర్వహించి ప్రజాహిత యాత్రకు సంబంధించి వివిధ విభాగాల బాధ్యులతో యాత్ర ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా యాత్ర విజయవంతానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సిన కార్యక్రమాలపై బండి సంజయ్ దిశానిర్దేశం చేశారు.
ప్రజాహిత యాత్ర ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని మండలాలను కలిసే విధంగా, అన్ని మండలాలను పర్యటించే విధంగా ఈ ప్రజాహిత యాత్రను మేము ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే వేములవాడ, సిరిసిల్ల నియోజకవర్గం పూర్తి చేయడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు నుంచి హుస్నాబాద్, హుజురాబాద్, మానకొండూరు, చొప్పదండి, కరీంనగర్ మిగతా నియోజకవర్గాలు కూడా ఈ ప్రజాహిత యాత్రను పూర్తి చేస్తూ ఉన్నాం. ప్రతి మండలంలో కలవడము, కేంద్రం యొక్క అభివృద్ధి, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పడము, నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు చెప్పడం, దీని ద్వారా మేము ఈ ప్రజాహిత యాత్రను ప్రజలకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విజయ సంకల్ప యాత్ర కొనసాగుతున్నది. మన ఇరవై తారీఖు ప్రారంభమైంది. ఈ నెల ఒకటి తారీఖు వరకు పూర్తి కాబోతున్నది. రెండో తారీఖు గారు రెండో తారీఖు నాడు అమిత్ షా గారు వస్తారు కాబట్టి ఈ విజయ సంకల్ప యాత్ర కూడా ముగియబోతున్నది. నేను కూడా మొన్న చేవెళ్ళ పార్లమెంటు, తర్వాత ఆదిలాబాద్ పార్లమెంటు, నిన్న పాలమూరు పార్లమెంటు పోయి కూడా రావడం జరిగింది. కానీ విజయ సంకల్ప యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్లమెంట్ నియోజకవర్గం తిరుగుతున్నది. కరీంనగర్ మాత్రం విజయ సంకల్ప యాత్ర ఒకటో తారీఖు నాడు వేములవాడలో ముగించబోతున్నాం కాబట్టి పార్లమెంట్ పరంగా ఈ ప్రజాహిత యాత్రలు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విజయ సంకల్ప యాత్ర కూడా రెండు కూడా కొనసాగుతూ ఉన్నాయి.